కండిషన్లో పాస్ అయినావు. ఇంకా రాజు బిడ్డను మాత్రం నువ్వు పెళ్లి చేసుకోవడానికి పూలమాల తీసుకుపోతున్నావు. పోయే లోపే మెడలు వేసే లోపల మెలకు వచ్చింది. నెత్తి గిరుకొని ఒక్క నిమిషం ఉంటే బాగుండు కదా, రాజు బిడ్డ పెళ్లి చేసుకుంటూ అని నెత్తి గిరుకుంటే రాజు బిడ్డ పెళ్లి చేసుకోగలవా? అప్పుడు సత్యమే కదా. ఆ సత్యమైంది అరక్షణములో స్వప్నావస్థ దాటితే జాగ్రత్త అవస్థ వచ్చే లోపల అది అంతా ఉత్తది అయిపోయింది. అయితే అది వస్తు రూపేణ ద్రవరూపేణ రూపము రూపేణ మాయమైంది, కానీ నీ బుద్ధి మనోబుద్ధులు మాత్రం స్థిరమై ఉంది. కొద్ది రోజులు ఉంటుంది, అందరు చెప్తావు నేను ఇట్లా జరిగింది, నాకు కళ వచ్చింది కళ వచ్చింది అని. అప్పుడు మేలుకోవాలా. నిజం మేలుక మేలుకుంటే స్వప్నంలో వచ్చినవన్నీ నిజంగా అబద్ధమైపోయినాయి కదా, ఇది మాత్రం శాశ్వతంగా కనపడుతుంది, నిజంగా కనపడుతుంది. ఏనుగులకు అంది, దున్నపోతులకు అంది, ఇది నిజము కదా అని అందరూ అనుకుంటుంటారు. పురుషులందు పుణ్యపురుషులు వేరగా విశ్వదాభిరామ వినవేమిటు. ఆ పుణ్యపురుషుడైన వ్యక్తి గురుపాదం బట్టి ఆ గురువు చెప్పిన మూడు విషయాలు, మూడు మాత్రం మింగితే జబ్బు నయమైనట్టు ఆ మూడు విషయాలు చెప్పినప్పుడు లెక్కేసుకుంటే షోడశ రహితం ఉన్నది పూర్ణం అని చెప్పినట్టుగా ఇది ఎలాగ లేదు అని మనకు స్వతంత్రంగా అర్థం కాదు కాబట్టి అదంటే అరక్షణలో పోయింది, ఇది గురువు లేదన్నా ఇది కూడా స్వప్నం మాత్రమే అన్నే, ఇది మాత్రం విడసలేదే. రోజు కనపడుతుంది, రోజు తింటున్నాం, రోజు పెద్ద అవుతారు, పెళ్ళిళ్ళు నామకరణాలు పురుళ్ళు జరిగిపోతున్నాయి కదా, ఇది ఎట్లా అబద్ధమాయబ్బా అని నీవు కలిగి ఆ గురుపాదం పట్టిన తర్వాత దీని మూలం ఎక్కడైతే ఉందో ఆ మూలాన్ని విచారించినప్పుడు ఇది నిజంగా దాని మాదిరే, అంతేగాని ఇది కూడా స్వప్నం మాదిరే. స్వప్నమైనప్పుడు ఇంత నిజమైనది అప్పుడు ఉందా? స్వప్నం వెళ్ళినప్పుడు ఇంత నిజమైనది వంద సంవత్సరాల జీవితం గడిపేది అప్పుడేమైనా ఉందా? అప్పుడు లేదే. మెలకు వచ్చిన తర్వాత స్వప్నంలో ఉండే సదస్సు అంతా మెలకులో ఏమైనా ఉందా? ఇది లేదే, అది అబద్ధమే ఇదే అబద్ధమని స్వతంత్రంగా దృఢపడవచ్చు. లేకపోతే ఇది నిజం కాదురా, శాశ్వతం కానటువంటిది, చూస్తూనే యదృశ్యం తన్నశ్యం అని చెప్పిన విధంగా ఇది మాత్రం శాశ్వతంగా ఉండదు. మరి ఉన్నట్టు ఉందే, ఉన్నట్టు ఉందే కానీ నిజంగా లేదు. ఎట్లా? తాడులో సర్పం చూసినట్టు నిజంగా ఉన్నట్టే ఉంది కానీ నిజం కాదు. ఇది పొల్లుతా పోతుంది, క్షణక్షణం పొల్లుతా పోతుంది. అంతెందుకు నీవే చూసుకో, ఇప్పుడు వచ్చి మనం ఐదారు గంటలు చెబుతుంది, మన మరణానికి ఐదారు గంటల దూరమే దగ్గర అయినట్టు కదా. మళ్ళీ ఆ సమయం పోయినట్టుగా మనకేమైనా అర్థమవుతుందా?
అక్కడ అర్థం కాలే, యోచించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. అప్పుడే ఈ యోచన కలిగిన వ్యక్తి మాత్రమే పుణ్యపురుషుడు అవుతాడు. తన స్వరూపమేమో తాను దర్శించగలడు, దైవాన్ని చూడగలడు. ఏ దైవం? రూపనామ క్రియ లేని దైవాన్ని, సందు సూది మనం మోసంత సందు లేకుండా ఉన్నటువంటి దైవాన్ని, ఇక ఈ ఊరనా ఆ ఊరనా కాదు, నువ్వు ఆడున్న వాడిని అటువంటి చూపించే సత్తా కలిగినటువంటి సత్తా కలిగినటువంటి అచల బోధ. ఈ బోధలకి అందరు రారు. సీతాదేవి ఒక్కరు మాత్రమే అగ్ని దుంకింది, మనకల్లా ఏం పడింది అన్నట్టు ఉంటుంది. అట్లాగా దీని విషయం తెలిస్తే ఈ ప్రపంచం తోస్తూనే తోయని విధంగా ఉంటుంది ఈ మహానుభావులందరికీ. ప్రపంచం ఉండారు, ప్రపంచం లేకుండా వాళ్ళే ఉన్నా లేని వారుగా ఆశ్చర్యంగా జీవిస్తున్నారు. అదే దీనిలో ఉన్న సత్తా స్వరూపం. అంటే బతికినప్పుడే చనిపోయి తన శవాన్ని తాను చూసుకున్నట్టు, తన బూడుపు తాను బూడుకున్నట్టు ఆ విషయం అర్థమవుతుంది. ఇది నిజమా కాదంటే మీరు వచ్చి దీన్ని అనుభవిస్తే, దాన్ని పూర్ణ ఆశీస్సులు పొందితే నిజం నిజం నిజమని మీరే చెప్తారు. అందుకోసం పురుషులందు పుణ్యపురుషులు వేరే అన్నట్టు పురుషులు ఉన్నారు, పుణ్యపురుషులు ఉన్నారు. పురుషులు ఎలాంటి వారంటే ఉప్పు లాంటి వారు, పుణ్యపురుషులు ఎలాంటి వారంటే కర్పూరం లాంటి వారు. ఉప్పు లాంటి వారు ఏమైంది, నీళ్ళలో పోసి కరిగ కరగ పోసాక కరిగిపోతుంది. అమ్మయ్య ఉప్పు అంతా కరిగిపోయిందిలే నేను లేను అనే లోపలనే ఎండ గాలి వచ్చేందుకు ఆ ఆవిరి ఆరిపోయి మళ్ళీ తిరిగి ఉప్పుగా మారుతుంటుంది. అలాంటి వాళ్ళు పురుషులు. పుణ్యపురుషులు ఎలాంటి వారు అంటే కర్పూరము అగ్ని రెండు. దాన్ని మనం నిప్పు ద్వారా కర్పూరాన్ని అంటిస్తాం కదా, లాస్ట్కి ఏమవుతాయి? రెండు ఉన్నాయి లేదా? నిప్పు ఉంది, కర్పూరం ఉంది, అంటుకున్నాయి, ఏమైపోయినాయి? రెండు ఉన్నాయి కదా. ఉన్నాయా? రెండు లేవు. గురువు లేడు, శిష్యుడు లేడు. కర్పూరం వచ్చేసి శిష్యుడు, అగ్ని వచ్చేసి గురువు. రెండు ఉన్నాయా? రెండు లేకుండా పోయినాయి. ఆడ చూస్తే రెండు ఉన్నాయి. అట్లాగా ఈ జ్ఞానం ద్వారా ఈ సర్వ జగత్తును, కనిపిస్తూ కనపడకుండా ఉండే జగత్తును, అరక్షణం కూడా ఆగకుండా ఉండే జగత్తును, నిన్ను మాయ చేసే జగత్తును అది ముందు అది మునుగుతూ నిన్ను ముంచుతుంది. కాబట్టి తస్మై జాగ్రత్త. అటువంటి వాడు మాత్రమే ఈ సభలోకి వస్తాడు, ఈ బోధ వింటాడు, తాను లేని స్వరూపాన్ని చూస్తాడు, నిజంగా తాను పుట్టలేదనే సంగతి తెలిసిపోతుంది. శంకరాచార్య చెప్పారు, బ్రహ్మ సత్యం జగత్తు మిథ్య అన్నాడు.
మిథ్య కాదు, మిథ్య. మిథ్య అంటే ఏంది? లేని ఉన్నట్టు కనపడం. ఎలా కనపడింది? అదో రజ్జు సర్పం లెక్క లేని ఉన్నట్టు కనపడింది. కుందేలు కొమ్ము లెక్క, గొడ్రాలు బిడ్డ లెక్క, ఆకాశ పుష్పం లెక్క అట్ట కనపడింది. కానీ నిజమా? నిజం కాదు. అలాగనే నీవు ఉండి లేనివానిగా ఎలా ఉండావో నీకు నీకు మాత్రమే అర్థమవుతుంది. మేము మచ్చు చెప్తాం, మేము లేము ఇక్కడ, మేమంతా అసలు మచ్చు చెప్తాం, మీరు నమ్మద్దు. మీ నమ్మాలంటే ఏం చేయాలా? ఆ పని చేయాలి. మేము ఏ విధంగా గురువు దగ్గర ఉపదేశం పొంది ఆ గురువు ఛాయలో నడిచినందున, ఆ గురువు మాట విన్నందున మేము నిజంగా లేవని గంటా పదంగా చెప్తున్నాం. మా అందరికీ దైవం ప్రత్యక్షమైంది. దేవుని చూసేవాడు మాత్రమే మానవులుగా ఉండాలి అక్కడ. పోనీ ఆ దేవుని చూస్తారేమన్నా? ఎక్కడ? అందుకే కూడు నీళ్ళు అంటారు వాడు దేవుడు అందరూ. ప్రీతి నైవేద్యములు పెట్టుడు ఎట్లు? దివ్యానం పెట్ట తినును ఆ దేవుండు, తినకున్న పెట్ట తిప్పలేమి, తమకు పెట్టువాడు దైవమందురు. తామ్ర మున్మయ దారు లోక పాషాణాది ప్రతిమల సేవింపగల ఫలము గలదే. బయలుగానక ఈ రీతి చేయు చేష్టలు మరకట చేష్టల నుంచి ఇంతయురు మాని నిజ గురు చెంత చేరి పరముగాంచిన రహితంబు పడేయవచ్చు అని చెప్పింది పెద్దలు. అది నిజమా కాదా అని మనం ఒకటో చెక్ చేసుకుంటే నిజం నిజం నిజమని నిక్కచ్చిగా తేలుతుంది. అటువంటి సిద్ధాంతంలో మనమందరం చేరి ఈ గురు ద్వారా ఏదో పొందొచ్చు అని ఆశపడి వచ్చి ఉంటాం. వచ్చిన తర్వాత తిరిగి మళ్ళా భోజనం చేసి పోదాంపా, అయిపోయింది ఇంకేముంది, పూజ అయిపోయి భోజనం అయిపోయా ఇంకేముంది అనకుండా ఇది ముఖ్యమైన సారం, ఇది కావాలి మనకు. ఇది వింటే తప్ప ఈ జీవునికి తన యొక్క స్వరూపం, తాను ఉల్లక్కిని ఉల్లక్కికే తెలియాలి, తాను భ్రమని భ్రమకే తెలియాలి, తాను అసత్యమని అసత్యానికి తెలియాలి. అందుకోసం మా పీఠాలు ఏం చేసినాడు, ఇలాంటి విషయాలు మేలుకొలుపు, సుప్రభాతము, ప్రభాత సేవ, గురుగీత పారాయణము, నగర సంగీతము, పాదుకల ఊరేగింపులు, ఛాయాచిత్ర ఊరేగింపులు, జెండా వందనం, అష్టకర్మను తీసేసింది. ఏంద్ర నువ్వే లేని వారిని జగత్తు లేదని చెప్తూ మళ్ళీ అవన్నీ కనిపించుకున్నావు, నీకేమైనా కొంచెమన్నా ఇది లేదా అన్న చందంగా ఆ మహానుభావుడు ఏ గలాట లేకుండా, ఏ శ్రమ లేకుండా, కాళ్ళు కిందికి కాళ్ళు తలకాయ పెట్టి ధ్యానం లేకుండా, యోగం లేకుండా, వ్రతం లేకుండా, జపం లేకుండా, పూజ పురస్కారం లేకుండా, కేవలం గురువు చెప్తుంటే మాత్రమే శిష్యుడు విని కర్పూరం అగ్ని రెండు రహితమయ్యే విధంగా ఆ గురువుగారు శాస్త్రాలు చదివి బృహద్వాద సిద్ధాంత ప్రకారం శివరామ దీక్ష వారు రచించినటువంటి బృహత్ సిద్ధాంత ప్రకారం మాత్రమే పక్క ఆచరించి అనుభవించి దాన్ని తూచా తప్పకుండా పరిపాలన చేసినటువంటి ముఖ్య వ్యక్తి మా పూర్ణానందరాజు గారు. అలాంటి శిష్యులం కాబట్టి పులిగడప పులుగు పులే పుడతా అన్నట్టుగా ఈ ఎరకను లేదు లేదని గంటాపదంగా చెప్పేంత సత్తా మా గురువు మాకు ఇచ్చారు. నాకు టైం ఇరవై నిమిషాలైంది. ఇప్పుడు తర్వాత మహానుభావులు పెద్దలు ఒకటో ఉపాధ్యాయులు నిరూపానంద రామచంద్రాచార్యులు తాడిపత్రి వారు వారు.